హలో మూవీ లవర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ, ఈ కొత్త సంవత్సరం మీకు అంతా మంచి జరగాలని, మీకు అంతా లైఫ్లో సక్సెస్ ఎదురవ్వాలని కోరుకుంటూ 2025 జనవరి 14న రిలీజ్ అవబోయే సంక్రాంతి మూవీ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. F2 F3 తర్వాత విక్టరీ వెంకటేష్ గారు, దిల్ రాజు గారు, అనిల్ రావిపూడి గారి కాంబోలో వస్తున్న మూడవ సినిమా అండి sankranthi ki vasthunam. జనవరి 14, 2025న రిలీజ్ అవబోతుంది. ఇప్పటికే ఈ మూవీ నుండి రిలీజ్ అయిన అన్ని సాంగ్స్ కూడా సూపర్ డూపర్ హిట్గా నిలిచి అందరినీ అలరించాయి. ఇంకా F2 F3కి దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ని అందించగా, సంక్రాంతికి వస్తున్న మూవీకి సిసిరోలియో మ్యూజిక్ని అందించారు. మ్యూజిక్ చాలా బాగుంది, సాంగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అన్ని ఆన్లైన్ సైట్స్లో కూడా, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఇదే సాంగ్స్ అన్ని చోట్ల వినిపిస్తున్నాయి. ఇదే సాంగ్స్ మీద అలా రీల్స్ కూడా చేసి చాలా ఎంజాయ్ చేశారు అందరూ కూడా. ఇక మూవీ కూడా అదే రేంజ్లో హిట్ అయ్యి ప్రేక్షకులందరికీ మంచి ఎంటర్టైనింగ్గా నిలుస్తుందని ఆశిద్దాం. పండక్కి, సంక్రాంతి పండక్కి ఇదొక ఎంటర్టైనింగ్ మూవీగా మనం అనుకోవచ్చు. మంచి ఎంటర్టైనింగ్, మంచి కామెడీ ఇస్తుందని ఈ మూవీ నుండి ఆశించవచ్చు. వెంకటేష్ గారు మూవీ అనగానే ఫ్యామిలీ ఆడియన్స్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఏ మూవీలో అయినా సరే ఆయన యాక్టింగ్ మిస్మరైజింగ్, ప్రేక్షకుల్ని అలా కట్టిపడేస్తుందంతే. ఆయన కామెడీ టైమింగ్ కానీ మూవీలో కూడా వెంకటేష్ గారు పోలీస్ ఆఫీసర్గా ప్రేక్షకుల్ని అలరించనున్నారు.
ఈ మూవీ
ఇంకా మ్యూజిక్ విషయానికి వస్తే భీమ్స్ గారు అందించిన మ్యూజిక్ ఈ సినిమాకి హైప్నిస్తే, ఈ సాంగ్ గోదావరి గట్టు సాంగ్ ఈ మూవీకి అంచనాలనే పెంచేసింది. ఈ సాంగ్కి ఒక స్పెషల్ ఉంది. స్పెషల్ ఏంటంటే వెంకటేష్ గారి ప్రేమంటే ఇదేరా సినిమాతో మ్యూజిక్ డైరెక్టర్గా పరిచయమైన రమణ గోగుల గారు ఈ పాటను పాడారు. చాలా కాలం తర్వాత మళ్ళీ రమణ గోగుల గారు ఈ పాటతో రీఎంట్రీ ఇచ్చారనమాట. ఈ మూవీలో వెంకటేష్ గారి భార్యగా ఐశ్వర్య రాజేష్ గారు నటిస్తే, ఎక్స్ లవర్గా మీనాక్షి చౌదరి గారు నటించారు. భార్యాభర్తల మధ్య సాగే ఈ రొమాంటిక్ సాంగ్ని భాస్కర్ భట్ల గారు రాయగా, రమణ గోగుల గారితో కలిసి మధుప్రియ పాడింది. ఈ సాంగ్లో కనిపించే ఐశ్వర్య రాజేష్ గారు చీరకట్టులో చాలా అందంగా, హోమ్లీగా కూడా చాలా బాగా కనిపించారు. వెంకటేష్ గారికి ప్రీవియస్ మూవీస్ లాగే ఈ మూవీ కూడా మంచి హిట్ని అందిస్తుందని ఆశించవచ్చు. రొమాంటిక్ కామెడీ హై డ్రామాగా సాగే ఈ మూవీ జనవరి 14న రిలీజ్ అయి ప్రేక్షకులకు ఎంతవరకు అలరిస్తుందో వెయిట్ చేసి చూడాలి. మూవీ ద్వారా అనిల్ రావిపూడి గారు ప్రేక్షకులకు ఏ మెసేజ్ ఇస్తున్నారో కూడా చూడాలి. ఇంకా ఈ మూవీ నుండి రిలీజ్ అయిన రెండో సాంగ్ మీను సాంగ్ కూడా ప్రేక్షకులను బాగా అలరించింది. మ్యూజిక్ ద్వారా మంచి కంపోజింగ్ ఇచ్చి మంచి సాంగ్కి మంచి హైప్నిచ్చారు. ఈ సాంగ్ కూడా ప్రేక్షకుల్ని బాగా అలరించింది. ఇంకా ఈ సాంగ్లో యాక్ట్ చేసిన మీనాక్షి చౌదరి గారు కూడా ఈ గ్లామర్కి పుట్టిందే పేరుగా ఆమె అంతే అందంగా కనిపిస్తారు. అంతేకాకుండా ఈ సాంగ్లో ఆమె చాలా స్పెషల్గా చాలా బాగా కనిపిస్తారు, చాలా అందంగా కనిపిస్తారు. చూసేవారికి ఈమెకి ఈ సినిమాతో మంచి పేరు, మంచి గుర్తింపు కూడా రావచ్చు.
ఈ రోల్కి ఈమైతేనే కరెక్ట్గా సూటబుల్ అన్నట్టుగా అనిల్ రావిపూడి గారు సెలెక్ట్ చేసినట్టుగా ఉంది. అంత అమ్మాయి అంత బాగా కూడా యాక్టింగ్లో ఈ రోల్కి ఆమె సూట్ అయిపోయింది. అనిల్ రావిపూడి గారి డైరెక్షన్ అంటే ఇంకా చెప్పనవసరం లేదు. కామెడీతో పాటు హీరోయిన్ కంటూ ఒక మంచి గుర్తింపు ఉండే పాత్రను మాత్రం కంపల్సరీ ఇస్తారు. అలాగే ఈ మూవీలో కూడా హీరోయిన్కి మంచి గుర్తింపు ఉండే పాత్రనే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ మూవీ ద్వారా అనిల్ రావిపూడి గారు ఇచ్చే మెసేజ్ ఏంటి, చూసే ప్రేక్షకులకు ఎలా మంత్రముగ్ధుల్ని చేస్తారనేది మూవీ రిలీజ్ అయ్యాక చూడాలి. ఇంకా ఐశ్వర్య రాజేష్ గారి గురించి మాట్లాడుకుంటే ఈమె ఇంతవరకు చేసే పాత్రల కన్నా ఈ భాగ్యం రోల్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంతవరకు ఆమె చేసే movies అయినా కొన్ని వెబ్ సిరీస్ అయినా ఓరియంటల్ సీరియస్ రోల్స్ చేశారు కదా.
హీరోయిన్
ఈ మూవీ ద్వారా అనిల్ రావిపూడి గారు ఒక కొత్త ఐశ్వర్య రాజేష్ని telugu ప్రేక్షకులకు పరిచయం చేయబోతున్నారు. అచ్చమైన తెలుగుంటి ఆడబడుచులా ఇల్లాలిగా కనిపించనున్నారు. మనకి సౌందర్య గారిని గుర్తు చేసే విధంగా మరో సౌందర్య గారిని ఐశ్వర్య రాజేష్లో చూడబోతున్నారు.
ఈ
అంతేకాదు ఈ క్యారెక్టర్ ద్వారా ఐశ్వర్య రాజేష్ గారు telugu ప్రేక్షకులకు చాలా దగ్గరైపోతారు.
మూవీ
ద్వారా ఐశ్వర్య రాజేష్ గారికి మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ఇంకా మీనాక్షి చౌదరి గారి గురించి మాట్లాడుకుంటే ఈమె గ్లామర్తో ప్రేక్షకులకి చాలా దగ్గరయ్యారు. ఈమె గ్లామర్కి, ఈమె యాక్టింగ్కి ప్రేక్షకులందరూ మంత్రముగ్ధులు అయిపోతారు. అంత బాగుంటారు. ఆమె యాక్టింగ్ కూడా అంతే అందంగా, ఆమె అంత అందంగా ఉంటుంది. ఇంకా ఈ మూవీలో మీనాక్షి చౌదరి గారి క్యారెక్టర్ కూడా ఒక పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చేశారు.
మీ
ఈ క్యారెక్టర్లో ఈమె కరెక్ట్గా సూటబుల్ అన్నట్టుగా ఉన్నారు. కరెక్ట్గా సూట్ అయ్యారు. చాలా బాగా కనిపిస్తారు. పోలీస్ ఆఫీసర్ అంటే లేడీ పోలీస్ ఆఫీసర్, అది ఒక గ్లామరస్ హీరోయిన్ అనగానే మీనాక్షి చౌదరిగా గుర్తుండిపోతారు. అంత బాగా ఈ క్యారెక్టర్లు ఈమె నిమగ్నమైపోయారు. ఈ క్యారెక్టర్ ఈమెకి కరెక్ట్గా సూటబుల్ అయిపోయింది. అంత గ్లామరస్గా, అంతే గ్లామర్ పోలీస్ ఆఫీసర్ అంటే ఇంకా మీనాక్షి చౌదరి అన్నట్టుగా కనిపిస్తారు మనకి ఈ మూవీలో. ఈమెతో సాంగ్స్ కూడా, యాక్టింగ్ అన్నీ కూడా బాగుంటాయి. ఈ మూవీ జనవరి 14 సంక్రాంతికి రిలీజ్ అవబోతుంది. ఈ మూవీని అందరూ ఫ్యామిలీతో పాటు వెళ్ళి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ మూవీ ద్వారా కామెడీని ఎంజాయ్ చేస్తూ అందరూ కూడా పండగని బాగా సెలబ్రేట్ చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, మంచిగా ఒక కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.